మాట్లాడు.
హలో.
హలో అక్క,
ఆ తమ్ముడా.
బాగున్నా అక్క?
ఆ బాగున్నా తమ్మి. అందరు మంచిగుర్రా?
ఆ, మా మా బిడ్డలు మా అల్లుళ్ళు మంచిగా ఉన్నారా అక్క?
ఆ అంత మంచిగా ఉన్నాం తమ్మి.
ఆ, మన్మడు మన్మరాలు.
ఆ ఆ, సూపర్ ఉన్నాం.
మా బావ ఎట్లున్నాడు అక్క ఫస్ట్?
అయ్యో బాగా మంచిగానే ఉంది కానీ కాలు నొప్పి అంటుండు మూడు రోజుల కోలే. ఇక ఆ, ఇక దాకానే దొరకపోదామంటే ఇక మొన్న ఇవాళ వెళ్ళే పైసలు పట్టుకొచ్చి ఇచ్చిండు.
అయ్యో అయ్యో. ఆ, చూపిరక్క బాబు ఫస్ట్ చూపిరి.
ఇద్దరు ఇక చూపిస్తాం, మళ్ళీ కూడా ఇచ్చిపోయిండు.
ఆ,
చూపిస్తామని అనుకుంటున్నాం.
అదే అదే అక్క.
కాలు బాగా గుంజుతుంది అంటుండు ఎన్నో లేదు.
అయ్యో,
కాలుతోటే ఉంది ఆయనకు బాధ, ఏ బాధ లేదు కానీ. అట్లా.
ఇక నీ పరిచయం నీకు, నా పరిచయం నాకు ఉంది అక్క.
ఇక ఎట్లా చేస్తామో ఏమో, దేవుడు ఉన్నాడు ఇక ఆయన అన్న దయ.
బాగునైతే తీసుకోపోరు అక్క. మరి నాకు కొంచెం డ్యూటీ టైం అవుతుంది అక్క, నేను పోతా.
ఆ, ఆ, ఆ. చిన్నగా ఉన్నావు రా, చిన్నగా మాట్లాడుతున్నావు.
తీసుకోపోరు హాస్పిటల్ తీసుకో అక్క. ఏం లేదక్క, నేను డ్యూటీ టైం అవుతుంది, వచ్చినాక ఫోన్ చేస్తా అక్క, జర పని ఉంది.
ఆ, ఆ.
సరే ఉంటా అక్క.
ఆ, సరే. ఆ. అయ్యో ఫోన్
ఆ, ఏమైంది? ఫోన్ వచ్చింది తమ్ముడా?
ఫోన్ చేసిండు తమ్ముడు. ఆ, ఏమో ఏమని చెప్పురా అంటే ఏం చెప్పలే, ముఖం చిన్న పోయింది, మాట కూడా లోతులో పడ్డది.
ఏ యా, ఏ- ఆ.
డ్యూటీకి పోతుంది అక్క అని పోయిండు. ఇప్పుడు ఏం చెప్పలే మరి ఆయన అయితే మరి.
మరి ఏందంట మరి?
ఏమో మరి ఏందో మరి నువ్వే ఫోన్ చేసి మరి ఫోన్ చేసి చెప్పు జర, మరి ఏందో అరుచుకో మరి.
పరిచయం అంటుండే ఏముందంట?
అరుచుకుంటే ఏ సంగతి తెలుస్తుంది కదా.
అదే.
అయ్యో మాట్లాడు మరి. అది ఏదో అంటే మళ్ళీ ఏలే డ్యూటీకి వస్తాను.
హలో.
నమస్తే బావా.
ఆ, నమస్తే నమస్తే. ఏం ఫోన్ చేసావట?
బాగున్నావా బావా?
ఆ, బాగున్నా.
ఆ, చేసిన బావా, అక్కకి చేసిన ఇక నువ్వు ఆడ ఉన్నావని ఇక నేను మాట్లాడలే బావ, డ్యూటీ టైం అవుతుందని మాట్లాడలేదు.
ఆ, ఆ.
ఉమ్. ఎట్లున్నది హాస్పిటల్ పోపోయావు?
చెప్పు ఏంది మరి? పోవాలి ఇక పోదామే అనుకున్నాము.
ఉమ్, బా.
పోతాం పోతాం. ఏం సంగతి నువ్వు ఫోన్ చేసినావట మరి ఏంది?
ఏ చిన్న జర పరిచయం వచ్చింది బావ నాకు గిట.
ఏం పరిశానే?
ఎందుకో నువ్వైతే చూపించుకోబోయ్, నా పరిచయం నాకు ఉంటుంది.
ఇది చూపించుకుంటే కానీ ఉండే ఉంటుంది కానీ ఉండే ఉంటుంది. మరి ఏంది చెప్పు నీది.
ఏ నీ దగ్గర దాచేది ఏముంది బా? ఇగో బా, నేను మాకు ఏ టైం మాకు గమ్మన వచ్చిన బా. వాడు మంచోడే బావ, కానీ ఆడు వినలేని వెనక ఊరిపోయినాడు. ఇక నా మెడ పడ్డాడు, నేను దవాఖాన పోయినప్పుడు ఆ సేటు వచ్చి నన్ను అడుగుతున్నాడు. అట్లా కాదు రేటు అయితే నలభై వేలు ఇచ్చిన బావ, ఓ పదివేలు తక్కువ పడ్డాయి.
ఆ,
ఇప్పుడు దోస్తులకు ఫోన్ చేస్తే వాడు ఎవడు ఎత్తలేడు బావ.
ఆ. ఆ, మరి ఇంట్లో ఇంటికైతే రా, మాట్లాడతాము ఏందో.
ఇంటికి రమ్మంటావా బావ?
ఆ, ఇంటికి రా మాట్లాడతాము, ఫోన్ ఏం మాట్లాడతాము, ఇంటికైతే రా, వచ్చినాక మాట్లాడదాము.
ఆ, బావ ఇక నేను డ్యూటీ పోతున్నా, అక్కడికి రెడీ చేసిన డ్యూటీ పోతున్నాను.
నేను రేపు వస్తా బావ, రేపు మరి.
ఆ.
నాకన్నా పైసలు కూడా ఉన్నాయి.
రా రా, వీలు చూసుకొని రా. డ్యూటీ పోయి వచ్చినాక రా, నేను ఇంటికాడనే ఉంటా.
రేపు ఏ టైం రమ్మంటావు బావ?
ఇక నీ ఇష్టం, ఏ టైం కన్నా రా, నేను ఇంటికాడనే ఉంటా కదా. నే ఎప్పుడన్నా రా, వచ్చినాక మాట్లాడదాం.
సరే బావ, పొద్దున్న వస్తా బావ, తొమ్మిది గంటలకు అట్లా వస్తా.
ఉమ్.
సరే మరి ఉంటా బావ.
సరే. ఆ, సరే రైట్.
బండి అయితే ఆడ పెట్టొచ్చిన, తొవ్వ బాగాలేనట్టుంది అంత తొవ్వ. ఆడ వాన పడ్డట్టుంది ఏమో, పని చేస్తున్నట్టు ఉన్నారా లేరా మా బావ ఇట. పోదాం మళ్ళా. ఏం చేస్తుర్రో మా అక్క బావ? మా అక్క బావ ఏం చేస్తారు? ఓ బావ నమస్తే.
ఆ, నమస్తే నమస్తే. ఇప్పుడు వస్తావా?
ఆ బావ ఇప్పుడే వస్తున్నా.
ఆ, దా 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 వచ్చుకో.
అంత మంచిదేగా బావ?
ఆ, అంత మంచిది. ఏమో అంట అక్కతోనేమో మాట్లాడుతున్నావు. ఉమ్, ఏమో
ఏం లేదు బా, ఏం లేదు ఏం లేదు. ఇక అదే ఉంటుంది కదా బావ, ఏదో ఒకటి ఉంటుంది కదా పరిశాన్.
ఇక ఉండే ఉంటుంది, అందరికీ ఉంటుంది, అది చెప్పుకోవాలి కదా. ఉంటుంది, అది చెప్పుకోవాలి కదా.
ఏం లేదు బావా.
ఆ.
అరే ఉబ్బరిస్తుంది బావా ఇక్కడ మొత్తము.
ఆ, ఉబ్బరిస్తే కరెంట్ లేదు.
ఇంకా చెట్టు కింద పోదాం అమ్మ మరి.
ఆ, పోదాం పా, చెట్టు కింద కూకుందాం, మంచిగా ఉంటుంది.
ఆడ చెట్టు కింద చల్లగాలి ఉంటుంది. పా పోదాం పోదాం పా.
చెట్టు కింద మంచిగా ఉంటుంది. ఆ, సరే.
మెల్ల పట్టుకోనా బా?
ఆ, పట్టుకో. నేను మెల్ల పట్టుకో. నేను మెల్లగా నడుస్తా కానీ ఈ చెట్టు కింద ఈ చెట్టు కింద కూకుందాం, భరిస్తుంది.
అంజాద మీద నువ్వే మంచిగా నడుస్తావు అంజాద మీద. అక్క నువ్వు కూడా రా రాదక్క.
ఆ, దా,
దా, వెలుగు మంచిగా ఉంది ఆడ, గాలి కూడా బాగా వస్తుంది. అలా చీకటి చీకటి ఉన్నది.
ఆ. అయ్యా, ఇక్కడ మంచిగా ఉంది.
మంచిగా ఉంది బావా.
ఆ, ఆ,
జర అప్పటికన్నా న్యాయమే ఉన్నావు కదా బాబా నువ్వు.
ఏ చాలా ఏమో అప్పటికి ఇప్పటికి. అబ్బో చాలా నయమైంది.
మంచిగానే నడుస్తున్నావు బా,
ఉమ్. అప్పుడు ఏడనే కాళ్ళు అప్పుడు బాగా పట్టుకుంది, నడవాలి.
న్యాయమే న్యాయం బా.
అప్పటికి ఇప్పుడు చాలా
ఏముంది బావా, ఏం చెప్పాలి బావా ఇక.
ఏం చెప్పాలంటే ఉండే ఉంటుంది, చెప్పాలి, చెప్తే తెలుసా కదా. ఏదైనా బాధ ఉంటే చెప్పుకోవాలి, నీ మనసు పెట్టుకుంటే ఎట్లా?
కరెక్టే.
ఉం?
దాసేది ఏముంది బావా, ఇక నిజం చెప్తా బావా.
ఉం.
అయితే నేను జమానాతున్నా బావా, ఆడు చాలా మంచోడు బావా.
ఉం.
వాడు దొంగ అని అనుభూతి అవుతలేదు, కానీ మోసం చేసి వెళ్ళిపోయిండు బావా.
ఆ. అదే.
నాకు నాకు మస్తు బాధ అనిపిస్తుంది బావా.
ఉం. అదే.
వాడు మళ్ళా నన్ను ఇద్దరం కలిసి ఒకటే గిన్నెలు తిన్నాం బావా. వాడు ఆడు ఇంత మోసం చేశాడు అనుకోలే బావా నేను.
ఉం. ఉం. ఆ.
మరి ఏదో ఒకటి చెప్పరాదురా, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు ఆయన గురించి? ఎవరిది ఎట్లుంటుందో చెప్పు మరి బావకు ఏమంటాడో మరి.
ఉం.
కాదక్క, ఆడు యాభై వేలు
మంచోడే కాదంటలేను, మరి ఆయనకి వెళ్ళిందా వెళ్ళలేదా మరి ఏందో నీకు చెప్పిండు కదా.
అక్క
మరి చెప్పు, ఏ బాధ బావ చేస్తే ఏమన్నా అంటాడే, బావ చేస్తే ఏమన్నా అంటాడేమో
బావా
ఏమో.
బావా వాడు యాభై వేలు ముంచిండే, ఇక రాడు.
ఉం.
వాడు రాడు. కానీ నలభై వేలు ఆడనో ఈనో చేసి మీ చెల్లెకి తెలియకుండా ఇచ్చిన బావా.
ఆ. ఆ.
ఇక పదివేలు అయితే వెళ్తలేవు బావ నా దగ్గర.
ఉం.
మా దోస్తుగారు గిట్ట ఫోన్ చేసిన వాళ్ళకి లేవంట లేవన్నారు బావా.
ఉం. ఉం.
ఏం చేస్తాం?
ఇప్పుడు ఆడు బాధ చెప్పుకుంటుండు, వాడిని వాడిని చూస్తేనే బాధ అనిపిస్తుంది. ఎట్లా మరి? మనం కూడా ఆలోచన చేయాలి కదా. ఇప్పుడు వాడు బాధతో మాట్లాడుతున్నాడు.
మరి ఆలోచన చేయాలంటే మరి నువ్వేం చేస్తావు ఇప్పుడు? ఏం చేయలేం కదా మనము.
ఏం చేయలేమంటే ఇక ఎంత
ఆ? ఏ ఆ, మరి ఎట్లా చేస్తావు? ఏడికెళ్ళి తెస్తావు? ఏం చేస్తావు? ఆని బాధ ఆనుంది, మన బాధ మనకు, మనకు తక్కువ బాధ ఉందా?
అది నిజమే కానీ ఇక అది నిజమే కానీ తిప్పాలు పడాలి.
ఆ? మరి ఎట్లా చేస్తాం? ఏం చేస్తాం? ఏంది? ఆ?
అట్లా ఇట్లా ఏదో చేసి తిప్పాలు పడదాము.
ఏ, పిల్లగానికి కూడా జ్వరం వచ్చే మొన్న దాకా, ఇక నిన్ననే దాకాన పోయి వస్తుంది. ఈ పరిశాన్ పరిశాను దాకాలకు చిన్నగా అవుతున్నాయి, మెడిచలు పోతుంది, అవన్నీ చూసి వస్తుంది. ఎన్ని బాధలు అవుతున్నాయి చూద్దాం తీ, మరి ఎట్లా అవుతుంటే అట్లా అవుతుంది, దేవుని దయ.
మనం ఆలోచన చేద్దాము.
ఆ, ఇక మరి నీ ఇష్టం.
ఇక అనగా ఆలోచన చేద్దాము.
మరి నేను చాయ్ పెట్టుకొస్తా. ఆ?
ఆలోచన చేసి మాట్లాడదాం. నేను ఆయనకి చెప్తా, మీ తమ్మునికి చెప్తా, ఆలోచన చేసి మాట్లాడదాం.
ఆ, ఆ. అదే చెప్పుదాం.
మనం అనుకున్నాక చెప్దాం ఆయనకు.
ఆ, ఆ.
ఇక ఏం చేస్తాం మరి?
మరి ఆ, ఇప్పుడు ఎట్లా అంటే గట్ల మరి మరి ఆ, అన్నీ అడిగినాక మరి ఏదో సంగతి చెప్తా.
ఆడు ఎట్లైనా బాధలు ఉండు, మనం ఏదో చేయాలి.
మరి నేను చాయ్ పెట్టుకొస్తా, తాగుతున్నారు.
సరే పోయిరా, నేను చెప్తా.
అదే మరి చాయ్ తాగిపోయారు చాలాసేపు అయ్యి మళ్ళా.
వాన వస్తుంది.
ఆ, వాన కూడా వస్తుంది, రండి. రాకపోయారు రండి.
అయిపోయింది కదా పోనీ. మళ్ళీ ఇచ్చిన పైసలు నాతో ఉన్నాయి, నేను ఇద్దామని అనుకుంటున్నా, ఇస్తా కూడా. మళ్ళా పరిస్థితి ఎట్లుందో వచ్చినాక ఇస్తాడేమో. అవి వచ్చినాక జీతం వచ్చినాక ఇవ్వమాను. మళ్ళీ మన పరిస్థితి ఏమో ఇట్లున్నది, ఎట్లా? ఏం కాదు, ఆయన పని అయితే వెళ్ళాను, పని వెళ్ళాక ఇస్తే ఇస్తాడు తీ మెల్లగా, అంతే.
చాయ్ తాగుదురా. ఆ, ఆ, రా, మొగులు అవుతుంది మళ్ళీ వాన చినుకులు వచ్చి అట్టనే కూర్చుంటే మళ్ళీ వస్తుంది కూడా రా.
వస్తా వస్తా.
ఆ?
చాయ్ పెట్టావా?
ఆ, పెట్టి
మేము చాయ్ పెట్టినావా?
ఆ, పెట్టినా పెట్టినా.
ఇక వస్తున్నాం.
వస్తున్నా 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 వస్తున్నా.
చాయ్ చాయ్ పెట్టినా, చాయ్ పెట్టినా తాగుదాం, తాగుదాం పా, మెల్లగా పోదాం.
చాయ్ పెట్టిందంట అక్క, పెట్టిందంట, పిలిచిందా? దా, దా,
చాయ్ చాయ్ పెట్టినంట తాగుదాం.
దా, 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 దా బా.
ఉంటుంది
మెల్ల మెల్ల బా, మెల్ల.
మెల్లగా. ఏం చేస్తాం, ఏం చేస్తాం మరి?
ఇక అప్పుడు ఏమో మస్తు చేసినావు బా పని. అందరికి ఒకటిలాగా ఉంటుందా బా పరిస్థితి ఇప్పుడు టైం కానీ.
ఈ టైం ఏ బాగానే చేసుకున్నా.
ఆ ఫుల్ ఇలా నువ్వు కింగు లెక్క చిరంజీవి లెక్కలు చేసినావు, కింగు లెక్క చిరంజీవి లెక్కలు చేసినావు.
ఏం చేస్తాం?
ఎంత ఉంటావు బా నువ్వు?
ఏ అరవై కట్టినా, అరవై రెండు.
అరవై దాటినావు. ఇల్లు నొక్కినట్టు ఉన్నారు. నడు.
ఇక ఇక చాయ్ తాగిపోదాం, చాయ్ తాగుదాం, ఇక్కడ కూర్చుందాం.
చాయ్ కూర్చో కూర్చో బా. మెల్ల మెల్ల కూర్చో, మెల్ల.
చాయ్ పెట్టినా అమ్మ.
ఇగో ఎప్పుడు అబ్బో అబ్బో ఏడవద్దు ఏడవద్దు.
పైసలు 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 పైసలు.
ఇగో ఇగో పైసలు అన్నీ తీసుకో. ఏం కొంట పైసలు అన్నీ తీసుకో. ఏం కొంటావు చెప్పు? చాక్లెట్ కొంటావా, ఐస్ క్రీమ్ కొంటావా? కూల్ డ్రింక్ తాగుతాడు బాగా ఈయన. నువ్వు కూల్ డ్రింక్ తాగుతాడు, తీసుకో.
అరే వంటలు పోసినట్టుండు. అయ్యో వంటలు పోసినట్టుండు.
అయ్యో పని చే అయ్యో పని చేసేసినావా?
అయ్యో వంటలు పోస్తుంది.
ఉత్త పోసినావా?
ఏ తాత మీద వంటలు వస్తావా? తాత మీద వంటలు పోసిండు పిల్లగాడు.
పోయింది మన్మోడే కదా.
ఏ మంచిది, చాలా మంచిది, చాలా మంచిది పిల్లగాడు,
మంచిది అంటవా? మంచిది అంటవా? చిన్ని కృష్ణుడు, అబ్బో చిన్ని కృష్ణుడు, అమ్మో అయ్యో నిజంగానే తడిపేసిందిగా మొత్తం.
చాలా మంచి ఆ పిల్లగాడు చూడు మంచిగా.
కడుక్కుంటావా?
చెట్టు అంతే ఆడ నల్లుంది కడుక్కో, అంతా వంటలు వచ్చింది.
ఇప్పుతా ఇప్పుతావా? ఏడా నల్లుందావా? సరే బా, సరే పోయింది మన్మడే కదా. ఇక అడుకొని వస్తావా?
కడుకుంటాం. ఎవరు లేనట్టున్నారు, ఎటు పోయిందేమో. పైసలన్నా తీసిద్దాం, ఎవరు లేనట్టు పైసలు తీసిద్దాం. ఆ పైసలకు బాధపడుతున్నాడు పిల్లగాడు. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదివేలు ఉన్నాయి. పదివేలు అయితే జేబులో పదివేలు ఉన్నాయి. పదివేలు అయితే జేబులో పెడదాం. పదివేలు అయితే జేబులో పెడదాం. తర్వాత మాట ఇక.
నీ మన్మడు మొత్తం పచ్చి చేసిండు బాబా. కడుక్కున్నా వాసన పోతలేదు.
ఏం కాదు నీకు మంచిగా అవుతుంది కానీ నువ్వు చెట్టు అయితే వేసుకో, చెట్టు వేసుకో, చెట్టు వేసుకో, చెట్టు వేసుకో, చెట్టు వేసుకుని పోతావు.
ఏం తప్పిసినా నీ మన్మడికి? వేసుకుంటావా? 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 లే వేసుకుని పోతావా? వేసుకొని వేసుకొని పోతా.
చెట్టు అయితే వేసుకో, మంచిగా మంచిగా
పోతాం మరి నేను ఇక డ్యూటీకి టైం అవుతుంది నాకు.
అట్టనా?
అక్క లేనట్టుంది, అవతల పోయినట్టుంది, చెప్పు మరి ఇక.
లేదు, వచ్చాక చెప్తా, అక్క వచ్చాక చెప్తా.
నేను పోతా బావ.
డ్యూటీకి పోయిరా.
ఓ బాబు బాబు నాకు సాయం చేసిన బావా నువ్వు.
అరే ఏమైంది కదా కడుతున్నావు కాలం మీద?
బాబు బావా నువ్వు చేసేవాటికి నేను బతికిపోయినానే బావు.
నువ్వు లేవు, నువ్వు లేవు, ఏడో ఏడో ఏం కాదు కానీ నేనే ఇచ్చిన పది నీకు.
నువ్వే ఇచ్చినావు కదా, నా జోలో పెట్టినావు కదా, జోలో పెట్టినావు కదా.
నువ్వు సపోర్ట్ చేయకు, నువ్వు సపోర్ట్ చేయకు, నువ్వు అట్లా పెట్టుకో. ఎక్కువ లొల్లి చేస్తే మళ్ళీ ఆమె మీ అక్క లొల్లి పెడతాను.
బావా నాకు సాయం చేసినావు బావ నువ్వు, నేను మరవను బావ నిన్ను.
ఏడో ఏడు ఏడు సపోర్ట్ చేయకు, అట్లే సపోర్ట్ చేయకుండా నేను
ఆ.
ఆ బావ.
నేనే ఇచ్చిన దగ్గర నువ్వు ఆడుకో, నీకు వీలైనప్పుడు ఇది నాకు.
ఆ, బావ నా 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 జీతం రాగానే నీకు ఇస్తా బావా, నీకు కంపల్సరీ ఇస్తా బావా, నీకు ఇస్తా బావా, నువ్వు ఇస్తా బావా, నేను మరవను బావా నిన్ను.
ఏడోకి ఏడోకు, నువ్వు నువ్వు ఏడోకి ఏడో
నాకు ఎంత సాయం చేసినావు అంటే అంత సాయం చేసినావు బావా. బావా ఇక నేను నా డ్యూటీ టైం అయింది బావా. ఆ?
సప్ సప్పదాకా పోయిరా.
పోతా బావా, పోతా బావా,
Good bye Gaya,
పోతా పోతా బావా, డ్యూటీ టైం అవుతుంది.
Good bye Gaya. పోయిరా సప్పదాకా.
Good bye Gaya.
అదే.